నాడు బీఆర్ఎస్ హయాంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఉద్యోగులకు రెండు సార్లు పీఆర్సీ ఇచ్చాం ఉద్యోగుల పట్ల కార్మికుల పట్ల శ్రద్ధ వహించింది కేసీఆర్ అని అన్నారు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా పీఆర్సీ రెండు సార్లు ఇచ్చిన డెబ్బై మూడు శాతం పీఆర్సీ ఇచ్చిన చరిత్ర ఎవరికి లేదు కేసీఆర్ గారి ప్రభుత్వమే దేశంలో ఉన్న ఇరవై రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగుల జీత భత్యాలు ఎక్కడ ఎక్కువ తెలంగాణలోనే ఇచ్చిందంటే కేసీఆర్ గారే తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చినాం చాలా మందికి హెల్త్ కార్డ్ ఇచ్చినాం ఐఆర్ కూడా ఇచ్చినాం లేటెస్ట్ గా పిఆర్సీ కమిటీ చేసినాం కొద్దిగా డిఎల్ లేట్ అయినందుకు కోవిడ్ తదనంతరం జరిగిన ఇబ్బందుల వల్ల మిగతా రంగాలకు ఎక్కువగా జీతాలు మిగతా అని టైంకి ఇవ్వాల్సి వచ్చి రావడం వల్ల ఇక్కడ కొద్దిగా జీతం ఇవ్వడం లేట్ అయినందుకు జీతం లేట్ ఇస్తామని చెప్పేసి మనందరి మీద దుష్ప్రచారం చేసిన ఇప్పుడు ఐదు డిఎల్ రాకుండా నోరు మూసుకొని కూర్చున్నారు ఐదు డిఎల్ రాకున్నా పిఆర్సీ ఊసెత్తకున్నా రోజు కోర్ని ఏసీబీలో బొక్కలు వేస్తున్నా అన్ని నవరంధ్రాలు మూసుకొని కూర్చున్నారు ఇవాళ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులు మరి వారికే వారి విజ్ఞతకే వదిలిపెడదాం ఎందుకు కేసీఆర్ గారు ఎక్కువ జీతం ఇస్తే ఎందుకు నచ్చలేదు ఎందుకు ఏ నెల జీతం ఇవ్వకుండా లేము ఐదో తారీఖు కాకపోతే ఆరో తారీఖు ఏడవ తారీఖు కోవిడ్ తర్వాత వచ్చిన పరిణామాలలో అంత చేసిన తప్ప తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చి అత్యంత ఎక్కువగా పిఆర్సీ ఇచ్చి పిఆర్సీ కోసం కమిటీ వేసి ఐఆర్ ఇచ్చి కొద్దిగా లేట్ జీతం ఇచ్చినందుకు దియలేదో రెండో మూడో రాలేదని చెప్పేసి లేట్గా అని చెప్పేసి ఈ ప్రభుత్వం వద్దు మాకు వేరే ప్రభుత్వం తీసుకొద్దాం అనుకున్నారు పద్దెనిమిది నెలలు అయింది వాళ్ళని నిలిచిన వాళ్ళు లేడు వాళ్ళు లేడు ఎప్పుడైనా ఉన్నట్లయితే మేము చేస్తామని చెప్పేసి అంటాం కానీ వాళ్ళు లేరు ఐదు డిఏలు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు ఎప్పటి డిఏ అప్పుడే ఇస్తామని చెప్పి దాని గురించి కూడా మాట్లాడటోళ్ళు లేరు రావాల్సిన రావాల్సినవి రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి ఒక్కొక్కరికి యాభై లక్షలు అరవై లక్షలు వస్తాయి ఆ యాభై అరవై లక్షలు ఇవ్వడానికి కూడా ఇరవై శాతం పది శాతం పది నుండి ఇరవై శాతం లంచం ఇస్తేనే కానీ వాళ్ళ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ రా అది వాళ్ళ యొక్క దుస్థితి ఇవాళ అందుకే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారని బయటపడట్లేదు ఎందుకంటే ఇందులో ఒకటి వీళ్ళకి వ్యతిరేకంగా ఉంటుంది కదా అని చెప్పేసి మొత్తం కూడా తేలిగుట్టిన దొంగలా ఉంటున్నారు కాబట్టి అది వాళ్ళ విజ్ఞత వదిలిపెడుతున్నాం సరే వాళ్ళే వాళ్ళు పోరాటం చేసుకుంటారు వాళ్ళే గెలుస్తారో ఓటుతారో వాళ్ళు తెలుస్తుంది సాధిస్తారో ఏమో చిన్న ఉద్యోగస్తు ఉంటారు మన దగ్గర ఇవాళ దేశంలో టెంపరీ ఉద్యోగులు పార్ట్ టైం ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులను మొట్టమొదటిసారి అందరిని కూడా పర్మనెంట్ చేసిన చరిత్ర కూడా కేసీఆర్ గారిదే విద్యారంగంలో జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ పాలిటెక్నిక్ కాలేజ్ రెసిడెన్షియల్ కాలేజ్ గవర్నమెంట్ మన మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ మెడికల్ సంస్థలు అన్నిట్లల్లో కూడా పర్మనెంట్ చేసిండ్రు అంబేద్కర్ సచివాలయంలో మొట్టమొదటి సంతకం చేసింది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని మొత్తం కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి చేసింది కేసీఆర్ గారు ఒక సచివాలయానికి అంబేద్కర్ గారు పేరు పెట్టింది కూడా భారతదేశంలో ఏ ప్రభుత్వం లేదు కేసీఆర్ గారే పెట్టిండ్రు అదే అంబేద్కర్ సచివాలయంలో మొట్టమొదటి సంతకం కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి జీవో పదార్ తీసుకొస్తే ఆ జీవో పదార్ని ఇలా కొట్టేస్తే ప్రభుత్వం చీమ కుట్టినట్టే లేదు ఒక ప్రభుత్వం ఇస్తే రెండో ప్రభుత్వం వెంటనే దాన్ని ఆదుకోవాల్సి ఉంటుంది సంవత్సరాలుగా పదిహేను పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళుగా వాళ్ళ సర్వీస్ అంతా ఇచ్చినా అనేక మంది ఎంప్లాయీస్ ఇలా కాంట్రాక్ట్ ఉంటే వాళ్ళని పర్మనెంట్ చేయమని చెప్పి కోరితే ఆ పర్మనెంట్ చేయము అని చెప్పేసి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ఆనాడు కొట్లాడే పెట్టుకున్నది మళ్ళీ వాళ్ళు కూడా దాని జీవో పదార్థం రద్దు చేసింది ప్రభుత్వం కేంద్ర మన కోర్టు రద్దు చేస్తే అన్ని మూసుకొని కూర్చున్నది అందుకే ఎవరు కార్మికులకు ఉద్యోగులకు టెంపరీ వాళ్ళకు మిత్రులుగా ఉండాలని ఆలోచిస్తే పది సంవత్సరాల కాలంలో కాంట్రాక్ట్ కి ఔట్ సోర్సింగ్ కి టెంపరీకి జీతాలు వాళ్ళు అడిగినా అడగకుండా కూడా పిఆర్సీతో ప్రభుత్వ ఉద్యోగస్తులతో సమానంగా పెంచింది కేసీఆర్ గారు ప్రభుత్వం జీహెచ్ఎంసీలో జీతాలు పెంచుకున్నది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వమే వాటర్ వర్క్స్ నేను ప్రెసిడెంట్ గా ఉన్నాను అక్కడ కూడా మొత్తం కూడా హెల్త్ కార్డ్ ఇచ్చినాం ప్రమోషన్లు ఇచ్చినాం జీతాలు పెంచుకున్నాం అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళకు కూడా జీతాలు పెంచుకున్నాం ఏ రంగం అన్న తీసుకోండి మీరు అన్ని రంగాలకు ఎంతో కొంత మేలు చేసింది ఖచ్చితంగా సమస్య ఎవరిదైనా ఇవాళ ఉద్యోగస్తుల సమస్య ఉద్యోగస్తుల డిఏలు కావచ్చు ఉద్యోగస్తుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు ఉద్యోగస్తుల ఆరోగ్య భద్రత పోలీసులకు సంబంధించింది కావచ్చు అన్ని బంద్ అయినాయి ఆలోచించుకోమని చెప్పి ఉద్యోగస్తులను కోరుతున్నాం ఇవాళ మీకు అండగా ఉన్న కాంట్రాక్ట్ టెంపరీ పార్ట్ టైము అంగన్వాడీ ఆశా వీళ్ళందరినీ పద్దెనిమిది నెలలలో వాళ్ళ తరఫున పోట్లాడుతుంది కొట్లాడుతుంది వాళ్ళ సమస్యని ప్రభుత్వ దృష్టికి పేపర్ల ద్వారా మిగతా అన్ని ఫోరంలో కొట్లాడుతుంది కూడా బీఆర్ఎస్ అనే గుర్తుంచుకోవాలని చెప్తున్నా